హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే ఇక్కడ టీ పెడుతున్నాను. లేచిన వెంటనే విష్ణు సహస్రనామాలు పెట్టుకొని ఇంకా టీ పెట్టేసుకుంటా. అవి వింటూ ఇంట్లో పని చేసుకుంటే నాకైతే సూపర్ అనిపిస్తుంది. ఇంకా టీ పెట్టుకొని నేను మా ఆయన బయటకు వచ్చి కూర్చొని కాసేపు మాట్లాడుకుంటూ టీ తాగేస్తాం. తర్వాత ఇక నా మార్నింగ్ రొటీన్ పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి నేను. నా వీడియో షార్ట్ వీడియోలు ఈ మధ్యకాలంలోనే కాదు, కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను, నై షేర్ చేస్తున్నారు. కానీ షేర్ ఎవరు చేస్తారనేది నాకు తెలుసు, కానీ తెలియంది ఏంటంటే వాళ్ళు చేసే నా వీడియోలు షేర్ చేస్తారు కాబట్టి పిచ్చి మొహాలకి అర్థం కానిది ఏంటంటే నా వీడియోలు కొంచెం ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంది. వాళ్ళకి తెలియకుండానే నా వీడియోస్కి కొంచెం మంచి చేస్తున్నారు. అంటే హేటర్స్ వల్ల కూడా మనకి మంచి బెనిఫిట్ ఉందని మాత్రం నేను చెప్తాను. ఇక్కడైతే నాకు ఈ స్టాండ్ బాగా నచ్చింది. చాలా రోజులైంది తీసుకొని, ప్లేస్ లేక పెట్టడం కుదరక వాడలేదు ఇన్ని రోజుల నుంచి, ఇప్పుడైతే వాడుతున్నాను. ఈ పేపర్ నాప్కిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అది వాషబుల్ అనమాట. నేను డిమార్ట్లో తీసుకున్నా. ఇంక ఇక్కడేమో మ్యాట్లు ఉతికేస్తున్నాను. నేనైతే వాషింగ్ మిషన్లో అస్సలు వేయను. అవి అసలు పనిచేయటమే అంతంత మాత్రం అనుకుంటే చెడిపోతే ఇక వేలకు వేలు వదులుతాయి కాబట్టి నేను చేతులతో ఉతికేసుకుంటా మ్యాట్లు, ఈ డోర్ మ్యాట్లు. ఇంకో విషయం ఏంటంటే నాకు ఇప్పుడు కాస్త కూస్తో వీడియోలు షేర్ అవ్వడం వల్ల షేర్ చేస్తున్నారు, దానివల్ల నాకు మంచి వ్యూస్ వస్తున్నాయి, బాగుంది. పిచ్చి మొహాలకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే నాకు మంచి హెల్ప్ చేస్తున్నారని నేను అనుకుంటున్నా. వాళ్ళకి ఫస్ట్ thanks చెప్తాం మన ఛానల్ తరపున. Thank you so much అండి. మీరు నా వీడియోలు తెలిసి తెలియక ఎందుకు ఎవరికి పంపిస్తున్నారో నాకైతే తెలీదు. ఇలాగే మీ ఆదరణ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడైతే నేను సామాను ఏంటంటే గజిబిజి గందరగోళంగా ఏమైనా ఉంటుందా అని అప్పుడప్పుడు అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అలాగే ప్లేట్లు అంతా చిందరవందరగా ఉంటాయేమోనని ఒకసారి అన్నీ చూసుకుంటా. మధ్యాహ్నం టైంలో కాస్త పడుకుందాం అనుకున్నా కూడా నాకు ఈ పనులు గుర్తుకొచ్చినాయి అంటే నిద్ర పట్టదనమాట. సరుకులు అయిపోతే సరుకులు నింపటం, సామాను సర్దుకోవటం. ఇంక ఇక్కడైతే మా కన్నయ్యకి నాకు ఓట్స్, వాడు మార్నింగ్ లేసి ఏం తింటాడు ఏం కావాలనేది మొత్తం టేబుల్ మీద సెట్ చేసేస్తాను. ఇవైతే మా పిల్లలు మిల్క్ షేక్ తాగిన బాటిల్స్ అనమాట. ఇంకా వాటిల్లో పెట్టాను. వాడికి హాట్ వాటర్కి సంబంధించిన ఫ్లాస్కోలన్నీ ఇంకా టేబుల్ మీద పెడితే తెల్లవారుజామున లేచి వాడు అవన్నీ చూసుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడైతే పొద్దున్న ఉతికేసిన బట్టలు కొన్ని ఉంటే మడతలేస్తున్నాను. నన్ను ఏదో తప్పుగా చూపిద్దామని నా వీడియోలు వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నారు, లేకపోతే నా మంచి కోరి షేర్ చేస్తున్నారో నాకైతే తెలీదు. Thank you అండి, మీ సపోర్ట్కి నిజంగా చాలా చాలా thanks. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు, హేటర్స్ ఇచ్చే సపోర్టు మనకి అసలు ఎంత బెనిఫిట్ వస్తుందో. వాళ్ళు ఒకళ్ళకి షేర్ చేస్తే అవి 100 షేర్లతో సమానం అనమాట. ఇక్కడైతే నేను బట్టలు ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు సర్వదా ఉంటుందని ఆశిస్తూ thank you for watching.